నా ప్రియమైన నా సేవకుడా, నీవు ఎలా ఉండాలంటే నేను చెప్పే మాటలు జాగ్రత్తగా ఆలకించుము. నీవు నా సేవ చేసేటప్పుడు, నా సేవకు వెళ్లేటప్పుడు నీవు ఎక్కువసేపు ప్రార్థన చేయాలి. బైబిల్ ప్రతిరోజు చదవాలి. అంటే ఏ సమయములో ఎవరు ప్రార్థన చేయమని అడిగినా, ఎవరైనా నిన్ను ఆహ్వానించినా ఏ సమయములో ఎలా ప్రార్థన చేయాలో నీకు తెలియాలి. అంటే ముందుగా నీవు చదివి సిద్ధముగా ఉండాలి. అప్పుడు ఏ పరిస్థితుల్లోనైనా నీవు చెప్పే వాక్యము అందరూ విని మెచ్చుకోవాలి. నీవు దేవాలయములో గాని బహిరంగ సువార్త చెప్పేటప్పుడు గాని నీ స్వలాభము కొరకు సువార్త చెప్పవద్దు. కానుకల కోసము, దశమ భాగముల కోసము, నీ సంపాదన కోసము సువార్త చేయవద్దు. నీవు నా సేవకుడుగా కానుకలు ఎక్కువేస్తే ఎక్కువ ప్రార్థన, తక్కువేస్తే తక్కువ ప్రార్థన చేయకూడదు. కులభేదముగాని, మతభేదముగాని, కుటుంబ భేదముగాని, అందము సౌందర్యముగాని చూసి సువార్త చేయవద్దు. ముఖమాటము సువార్త అసలు చేయవద్దు. ఉన్నది ఉన్నట్లుగా సువార్త చేయుము. వాక్యమును బోధించుము. అందరినీ పలకరించుము. అందరితో ప్రేమగా మాట్లాడుము. ఆడవారితో గాని, మగవారితో గాని, యువతి యువకులతో గాని, పెద్దవారితో గాని, వృద్ధులతో గాని, వివాహమైన వారితో గాని, వివాహము కాని వారితో గాని నీవు వేళకోళము, చెడు సహవాసము, స్వార్థము, అసూయ, మత్సరము, కోపము, పగ కక్షలు, చాడీలు చెప్పడం, ఇక్కడి మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పకూడదు. నా సేవకునిగా నీవు చెప్పే వాక్యము అందరూ ఇష్టపడినట్లుగా చెప్పాలి. అదే విధముగా తప్పు చేస్తే ఖండించాలి, సరిదిద్దాలి, హెచ్చరించాలి. సంఘములో నీవు పాటలు పాడాలి. యువతి యువకులకు పాటలు నేర్పించాలి, పాటలు పాడించాలి, ప్రార్థనలు నేర్పించాలి. కుటుంబ ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన, రహస్య ప్రార్థన నేర్పించాలి. నీవు చెప్పే సువార్తను బట్టి అనేకులు రక్షింపబడాలి. నా ఆత్మ నీలో ఉంచి ప్రతి విషయమును నీకు నేను గుర్తు చేస్తాను. భయపడవద్దు, ధైర్యముగా సువార్తను బోధించుము. నేను నీకు అభయమిస్తున్నాను, ఎవరు నీకు హాని చేయరు. బైబిల్ వాక్యమును చదువుము. అపోస్తులుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదహారు మరియు పదిహేడు వచనములు. పరిశుద్ధ గ్రంథము చెప్పినట్లుగా దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడియుండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతియందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమైయున్నది. పరిశుద్ధ గ్రంథము చెప్పినట్లుగా నా సేవకుడా, నీవు జీవిస్తే నీకు ఏది లోటు లేకుండా తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, జీవించటానికి సమస్త సౌకర్యములు అన్ని నీకు సమకూర్చెదెను. నిన్ను పైవానిగా ఉంచెదను కాని క్రింది వానిగా ఉంచను. నిన్ను తలగా పెడతాను గాని తోకగా పెట్టను. ఆమెన్.